Hi viewers, welcome to my channel. అందరు బాగున్నారా? నేను మీకోసం ఇవాళ ఒక మంచి ప్రోడక్ట్ చూపించాలనుకుంటున్నాను. అది అందరి కోసం. చాలామందికి హెయిర్ ఫాల్ అని సమస్య ఉండే ఉంటుంది. చాలామందికి హెయిర్ అనేది చిట్లిపోతున్నట్టు ఉంటుంది, హెయిర్ గ్రోత్ కావాలని ఉంటుంది, హెయిర్ ఫాల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. నాకు కూడా ఉండేది చాలా మట్టుకు. నాకైతే చాలా హెయిర్ ఫాల్ అయింది. మా చిన్న పాప పుట్టాక చాలా హెయిర్ ఊడిపోయింది. అంత హెయిర్ కూడా అంత వేరే అనిపించింది, సిల్కీగా లేదు. సో నేను చాలా ప్రోడక్ట్స్ యూజ్ చేశాను. క్యాస్టర్ ఆయిల్ కూడా చాలా బాగుంటుంది. బట్ క్యాస్టర్ ఆయిల్ పెడితే ఏమవుతుంది అంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, మనకు అది షాంపూ పెట్టినా పోదు. సో నాకు నచ్చలేదు, అది వాడలేదు. అంటే అది నాకు నచ్చలేదని చెప్తున్నాను, మీకు నచ్చితే వాడుకోవచ్చు. నేను యూజ్ చేసే ప్రోడక్ట్, మీకు చూపించాలనుకునే ప్రోడక్ట్ ఏంటంటే వావ్కి సంబంధించి. వావ్ ప్రోడక్ట్స్ ఏదైనా చాలా బాగుంటుంది. నేను వావ్లో onion black seed hair oil వాడుతున్నాను, అది మీకు చూపిస్తాను చూడండి. Onion black seed hair oil చాలా బాగుంటుంది. ఇది ఆల్రెడీ ఇక్కడ ఉంది చూడండి, డెర్మటాలజికల్లీ టెస్టెడ్, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మన స్కిన్ కూడా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. అన్ని విధాలుగా చాలా మంచి product onion black seed hair oil. చాలామంది ఆనియన్ హెయిర్ ఆయిల్స్ ఇప్పుడు చాలామంది వాడుతున్నారు, కానీ ఆనియన్ హెయిర్ ఆయిల్ అని ఉంటే సరిపోతుంది, అది ఏ ప్రోడక్ట్ అనేది చూసుకోవట్లేదు. అది ఏంటో కూడా చూసుకోవాలి మనం, అందులో ఏది బాగుంటుంది అనేది కూడా. ఈ ఆనియన్ బ్లాక్ సీడ్ హెయిర్ ఆయిల్లో అయినా ఆనియన్కి సంబంధించి ఏదైనా వావ్లో చాలా బాగుంటుంది, మమా ఎర్త్లో కూడా చాలా బాగుంటుంది. సో నాకు మమా ఎర్త్ కంటే నాకు ఈ వావ్ చాలా బాగా నచ్చింది. నేను ఈ వావ్ ప్రొడక్ట్స్ మాత్రమే యూజ్ చేస్తాను నా హెయిర్కి. ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. దీనికి మళ్ళీ ఎక్స్ట్రా కోంబ్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది చూడండి. ఈ క్యాప్ తీసేసి ఇది ఎక్స్ట్రా, ఇది ఇందులోనే వస్తుంది. సో ఇది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా ఉంటే ఈజీగా మన హెయిర్కి అప్లై అవుతుంది. లాస్ట్లో నేను పెట్టుకొని చూపిస్తాను. అలాగే నేను షాంపూ కూడా వావ్ షాంపూనే యూజ్ చేస్తూ ఉంటాను. వావ్కి సంబంధించి ఇది కూడా బ్లాక్ సీడ్ ఆయిల్కి సంబంధించిందే యూజ్ చేస్తాను, ఆనియన్ ఆయిల్కి సంబంధించిందే ఈ షాంపూ కూడా. సో ఇది కూడా యూజ్ చేస్తాను, షాంపూ ఇదే యూజ్ చేస్తాను. దీంతో పాటు నేను కండిషనర్ కూడా యూజ్ చేస్తాను, చాలా బాగుంటుంది. నాకు ఆఫ్టర్ హెడ్ బాత్ కండిషనర్ పెట్టుకుంటే హెయిర్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. సో కండిషనర్ అనేది కంపల్సరీ. చాలామంది కండిషనర్ యూజ్ చేయరు, బట్ యూజ్ చేయండి, చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది కన్ఫామ్గా. ఇందులో వావ్లో అయితే ఇది చాలా బాగుంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. షాంపూ స్మెల్ అనే కాదు, రిజల్ట్ కూడా బాగుంది. నా హెయిర్ గ్రోత్ ఉంది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది, డాండ్రఫ్ కంట్రోల్ అయింది. చాలా షైనీగా, సాఫ్ట్గా, సిల్కీగా చాలా బాగుంది హెయిర్. అందుకే మేము మీకు చెప్తున్నాను ఇంత ధైర్యంగా. నేననే కాదు, చాలామంది నాకు సంబంధించిన వాళ్ళు వావే యూజ్ చేస్తారు. అందుకే ఎవరికైనా ఆనియన్ ఆయిల్ యూజ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వావ్ ప్రొడక్ట్స్ తీసుకొని, ఇంట్రెస్ట్ అని కాదు, చాలా బాగుంటుంది ఈ హెయిర్ ఆయిల్, ఆనియన్ ఆయిల్ సంబంధించి. సో మీరు కూడా యూజ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే కాస్ట్ కూడా కంపల్సరీ కదా చాలామందికి. మమా ఎర్త్ కంటే చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. ఈ 3 ప్రొడక్ట్స్ కలిపి 900లో వస్తాయి. అది ఆన్లైన్లో అయితే వస్తుంది, స్టోర్లో అయితే 1000 పైనే ఉంటుంది. సో మీరు ఫ్లిప్కార్ట్లో వావ్ ప్రోడక్ట్ అని కొట్టినా, వావ్ ఆనియన్ హెయిర్ ఆయిల్ అని కొట్టినా వస్తుంది, తీసుకోండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నాను. అందులో ఇది ఎక్స్ట్రా ఇది కూడా వస్తుంది. అలాగే షాంపూ పెట్టుకోవడానికి కూడా చూడండి క్యాప్స్ ఎంత బాగా ఇచ్చారు. ఇలా అంటే చాలు పడిపోతుంది. అలాగే ఇది కూడా ఇలా అంటే చాలు వస్తుంది. ఇది మళ్ళీ చెప్పాలంటే చాలామందికి మనం ఏదైనా యూజ్ చేయాలంటే చాలా భయమేస్తుంది, ఏదన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, స్కిన్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా అని. కానీ ఏం భయపడాల్సిన అవసరం లేదు. నో సైడ్ ఎఫెక్ట్స్, నో ఎలాంటి స్కిన్ని కూడా ఎలాంటి డ్యామేజ్ ఉండదు. చాలా బాగుంటుంది, హెయిర్ కూడా లాంగ్ అవుతుంది. నేను ఈ ఆయిల్ యూజ్ చేస్తున్నాను, 8 మంత్స్ నుండి యూజ్ చేస్తున్నాను. కానీ చాలా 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 బాగుంది. చాలా గ్రోత్ కూడా పెరిగింది నా హెయిర్, చాలా సిల్కీగా, చాలా గ్రోత్. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్. చాలామందికి ఇంకో విషయం ఏంటంటే ఆనియన్ హెయిర్ ఆయిల్ ఎలా పెట్టుకోవాలి, ఎంతసేపు ఉంచుకోవాలి తెలీదు. ఇది హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. మనం హెడ్ బాత్కి హాఫ్ అన్ అవర్ ముందు, 1 అవర్ ముందు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ చాలామంది హెయిర్ ఆయిల్ పెట్టుకుంటారు. ఇదనే కాదు, చాలా రకాల హెయిర్ ఆయిల్స్ యూజ్ చేస్తారు. బట్ ఏంటంటే 2-3 డేస్ తర్వాత అలానే పెట్టుకుంటారు. కానీ దానివల్ల హెయిర్ డ్యామేజ్ అవుతుందండి. మనం ఎప్పుడైనా ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్కి వన్ డే కంటే ఎక్కువ ఉంచుకోవద్దు. తొందరగా మళ్ళీ షాంపూతో కడిగేసుకోవాలి. లేకపోతే హెయిర్కి వేరే అంత జిడ్డు జిడ్డుగా ఉండి హెయిర్ అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. ఇది నాకు తెలియదు, నేను అలానే చేశాను. ఫస్ట్ హెయిర్ ఆయిల్ పెట్టుకొని ఒక 2-3 డేస్ తర్వాత హెడ్ బాత్ చేయడం. అలా చేయకండి, వన్ డే పెట్టుకోండి, వన్ డే ఆఫ్టర్ మీరు హెడ్ బాత్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదని కాదు, ఏ హెయిర్ ఆయిల్ అయినా ఇది మాత్రం పక్కా.
సో నేను మాత్రం ఈ వావ్ హెయిర్ ఆయిల్ నైట్లో పెట్టుకుంటాను, ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ చేసేస్తాను. అయితే షాంపూ ఆయిల్ తర్వాత మనం ఇది కండిషనర్ కూడా ఎలా యూజ్ చేయాలో చాలామందికి తెలీదు. ఆయిల్ పెట్టుకున్న తర్వాత షాంపూ, వావ్ షాంపూ, వావ్కు సంబంధించి ఆనియన్ షాంపూతోనే నేను హెడ్ బాత్ చేస్తాను. హెడ్ బాత్ చేశాక ఏం చేయాలి అంటే మంచిగా కడిగేసుకున్న తర్వాత షాంపూ మొత్తం పోయి ఆయిల్ మొత్తం పోయిన తర్వాత కండిషనర్ పెట్టుకోవాలి. కండిషనర్ పెట్టుకొని తొందరగా కడిగేసుకోవద్దు, ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలి. 5 మినిట్స్ ఆఫ్టర్ అది కూడా కడిగేసుకోవాలి. చాలా మంచి వాటరు చాలా చాలా అవుతాయి. ఎట్లా అంటే 3-4 బకెట్స్ వాటర్ కంపల్సరీ హెడ్ బాత్కి. ఇంకెక్కువ పట్టినా అందులో ఆశ్చర్యపోవాల్సింది ఏం లేదు. సో బట్ ఏంటంటే మనం హెడ్ బాత్ చేసినప్పుడు ఫస్ట్ టైం షాంపూ అయినా కండిషనర్ అయినా మొత్తం పోయి క్లీన్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలానే హెయిర్లో మిగిలిపోతే ఏమవుతుంది అంటే అది కూడా సమస్య అవుతుంది. కాబట్టి హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ మిస్టేక్స్ అయితే చేయకండి. అలాగే కండిషనర్ పెట్టుకున్న తర్వాత 3 hours 3-5 minutes compulsory పెట్టుకోవాలి. ఆఫ్టర్ కడిగేసుకోవాలి. అలాగే ఆయిల్ పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండాలి. ఇలా చేసినట్టయితే మీ హెయిర్ గ్రోత్ అవుతుంది. ఒక్కసారి వీడియో చూసి మీరు ఈ ఆయిల్ అయినా ఏ ఆయిల్ అయినా ఇవి మీరు పాటించినట్టయితే మీ హెయిర్ ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. పాటించండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకో విషయం, ఆ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాస్ట్ వచ్చేసి ఆన్లైన్లో అయితే 800-900 ఉంటుంది. బయట మెడికల్ స్టోర్లో మాత్రం 1000 ఎబోనే ఉంటుంది. కాబట్టి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకో విషయం చెప్తున్నాను, ఈ వావ్ ప్రోడక్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి యూజ్ చేయండి. అది ఎలా అప్లై చేసుకోవాలో కూడా చూపెడతా అన్నాను కదా, ఇప్పుడు చూపెడతాను చూడండి. ఇలా తీసేసుకొని ఇలా అనుకోవాలి. ఉంది కదా, ఇది పెట్టేసుకున్నాం కదా, ఇలా అనుకుంటే ఈజీగా పడిపోతుంది ఆయిల్ చూడండి. ఇలా పెట్టుకోవాలి.
ఇలా అంటూ ఉంటే రూట్స్లోకి ఆయిల్ వెళ్తుంది. పర్టికులర్గా ఈ కోమ్తో మనం పెట్టినట్టయితే రూట్స్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఆయిల్ అనేది రూట్స్ లోపలికి వెళ్ళాలి, అలా అయితే హెయిర్ గ్రోత్ అవుతుంది. చూసుకోండి, ఇలా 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 ఒక 10 మినిట్స్ అనుకోండి. చూడండి, పెట్టుకున్నాను ఆయిల్. ఇలా పెట్టుకోవాలి. షైనింగ్ ఉంది కదా హెయిర్, ఆయిల్ పెట్టాక కూడా చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. సో నా హెయిర్ అయితే పెరిగింది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇలా చివర్లో కూడా చేతిలో వేసుకొని ఇలా అనుకుంటే సరిపోతుంది. ఇలా అనుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.